Hi friends, welcome back to my channel Nishitha Rockz. ఈరోజు నేను పంచలోహం ఐటమ్స్ని ఎలా maintain చేయాలో చూపిస్తున్నానండి ఈ షార్ట్స్లో. పంచలోహం అనేది చింతపండు రసంలో కానీ, నిమ్మకాయతో నిమ్మకాయ రసంతో కానీ ఇట్లా రబ్ చేస్తే చాలండి, చాలా గోల్డ్ షైన్ అయితే బయటకు వచ్చేస్తుంది. నేను ఆల్రెడీ నా వీడియోస్లో చూపించాను. నేను మళ్ళీ ఈ షార్ట్స్లో మీకు విడిగా యాడ్ చేస్తున్నాను. పంచలోహం అంటే ఫైవ్ మెటల్స్ అండి: Copper, zinc, brass, gold and silver. ఈ ఫైవ్ మెటల్స్తో తయారు చేసిందే పంచలోహ పంచలోహం అనమాట. సో ఆ పంచలోహాలు వేసుకోవడం వల్ల మనకి సైంటిఫిక్గా కూడా చాలా మంచిది. మన హెల్త్ కూడా బాగుంటుంది. మనకి మెంటల్ హెల్త్ కానీ స్ట్రెస్ కానీ ఏది ఉండదు. అండ్ ఎటువంటి ర్యాషెస్ ఇలా నాన్ గోల్డ్ కానివి మనం వాడడం వల్ల కొన్ని ర్యాషెస్ అలా వస్తాయి. అదే పంచలోహం వాడితే అలాంటివి ఏమీ ఉండవండి. నేను తీసుకున్న వేరే ఐటమ్స్ కూడా బిగ్ వీడియో రిలేటెడ్ వీడియోకి అటాచ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి.